పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. అందరము చేయవచ్చు రామనామము, మనకు అది ఆనందమునిచ్చునండి రామనామము. అందరము చేయొచ్చు రామనామము, మనకి ఆనందమునిచ్చునండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. గౌరీ శంకరులు లేవు రామనామము, వారు నిత్య జపము చేయుచుండ రామనామము. గౌరీ శంకరులెప్పుడు రామనామము, వారు నిత్య జపము చేయుచుండ రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, మీరు సాధించి చూడరండి రామనామము. సర్వమత సారమండి రామనామము, మీరు సాధించి చూడరండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. భేదమేమీ లేదండి రామనామము, మన జ్యోతి స్వరూపుడండి రామనామము. భేదమేమీ లేదండి రామనామము, మన జ్యోతి స్వరూపమండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. జై శ్రీరామ్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.